నిజామాబాద్ నగరంలో మూడు సంవత్సరాల బాలుడు కిడ్నాప్ గురయ్యాడు. ఈ ఘటన ఆదివారం రాత్రి జరిగింది. నగరంలోని కంటేశ్వర్ బైపాస్ రోడ్డు వద్ద బాలుడిని గుర్తించిన వ్యక్తులు బైక్పై ఎత్తుకొని వెళ్లిపోయారు. బాలుని కుటుంబ సభ్యులు స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. యాచక వృత్తి చేసుకునే కుటుంబానికి చెందిన వారు డిచ్పల్లి రైల్వే స్టేషన్ ప్రాంతం నుంచి నిజామాబాద్ నగరానికి వలస వచ్చి యాచించి జీవిస్తున్నారు. వారి మూడు సంవత్సరాల కొడుకును నగరంలోని కంటేశ్వర్ కల్లుబట్టి వద్ద తల్లిదండ్రులు కల్లుమత్తులో ఉండగా బాలుడిని బైక్పై ఎత్తుకెళ్లారు. బైక్పై వచ్చిన వారి దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని బాలుడి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజీని పరిశీలించి పట్టుకునే పనిలో ఉన్నారు. ఇటీవల నిజామాబాద్ జిల్లాలో పిల్లల వరుస కిడ్నాప్లు కలకలం రేపుతున్నాయి. గత వారం నిజామాబాద్ నగరంలోని మాలపల్లిలో ఏడు సంవత్సరాల మినాజ్ అనే బాలుడిని పొరుగింటి యువకుడు కిడ్నాప్ చేసి మూడు లక్షలకు విక్రయించిన విషయం తెలిసిందే. భీమ్గల్ పట్టణంలో ఆర్టీసీ బస్సులో తల్లిదండ్రులతో ఉన్న బాలుణ్ణి కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించగా బాలుడు ఏడవడంతో ఆ వ్యవహారం విఫలమైన విషయం తెలిసిందే. ఈ విషయంలో కమ్మర్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది.
బాబు ఎక్కడ అంటే ఎట్లా ఉండే అంటే ఎవరి దగ్గర ఎవరైనా అంటే తల్లిదండ్రులు తల్లి దగ్గర ఉన్నదాన్ని తీసుకొచ్చుకున్నావా లేకుంటే ఎట్లా?
తల్లి తల్లి ముంగడ పోతే ముంగడ కలుస్తాము ఎత్తుకొని పో మరి అని అన్నది అంతే.
తల్లా?
ఆ.
ఆహా, ఓకే ఓకే. తల్లి నీకు అప్పగించింది అన్నట్టు.
అంటే మర ఆడనే దించేస్తా.
భయపడకు, నువ్వు భయపడకు.
ఉన్న చెప్పు, ఉన్న చెప్పు, ఉన్న చెప్పు,
నువ్వు బాబు ఇగో వెళ్ళి అలా తల్లిదండ్రులకు అప్పగిస్తావు, నువ్వు భయపడకు, కానీ నిజం చెప్పు.
అప్పగియండి, మాకేం అవసరం లేదు, నాకేం అవసరం లేదు.
మరి అవసరం లేదు.
ఉన్న చెప్పమ్మా.
మరి ఇప్పుడు ఇందాక చెల్లె కొడుకు అని ఎందుకు అవన్నీ
ఇక
బోధను
అబద్ధం ఎందుకమ్మా? ఇంతమంది నీ వల్ల వాళ్ళు వాళ్ళ ఇంటికి చేరుకోవాలి కదా.
ఇప్పుడు మేము ఇంటికి పోక లేట్ అయ్యి కూర్చున్నాం మీకోసం.
ప్రతి ఒక్కరికి లేట్ అవుతుంది.
పిల్లగాడు ఎవరు పిల్లగాడు?
వరంగల్ అది
అన్న
చెల్లె కొడుకు అన్న అన్న
ఇంకోసారి చెంప మీదకి వెళ్ళేస్తా.
అది కాదమ్మా, ప్రతి ఒక్కరికి నువ్వు టైం ఎంత వేస్ట్ చేస్తున్నావు.
నాకు రాజేస్తా. పిల్లలు ఉంటే ఉంటలే.
నువ్వు అనవసరంగా బాబుని కిడ్నాప్ చేసి ఏ
సార్ ఇప్పుడు ఈడికి ఎందుకు వస్తున్నాం మేము.
ఏ కిట్నం చేయలేదన్న
మరి ఏడు తీసుకెళ్తున్నావు?
మా ఇక ఇంటికి కొనబోయి
ఆడిపోతే సైడ్ నుండి దాన్ని తొండలు ఏడుస్తుంది గుర్తా నీకు తెలియదు.
ఇంటికి కొనబోతే
ఏం చేస్తావు మరి? ఏం చేస్తావు?
వాళ్ళు అమ్ముతున్నా
అమ్ముకుంటావా? అమ్ముకుంటానికే నువ్వు చేసిన కట్టిదంతా. పిల్లగాడు ఎవడు పీంగాలు అన్నాడు.
కాదమ్మా, కాదు మరి నీ కొడుకు కాదు, నీ ఎవరు కాదు, నువ్వు మరి ఎక్కడ పక్కన పోలీసు వాళ్ళకు ఉంటే పోలీస్ స్టేషన్లో అప్పగించాలా?
పిల్లగాడు పిల్లగాడు పీంగాలు
అప్ప చెప్పచ్చు కదా.
ఇప్పుడు వాళ్ళకు డౌట్ వచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో అప్పగి మరి
ఎట్లా దొరికిపోయామంటేనే
మరి ఎందుకు దొరక ఎన్ని రోజులకి వచ్చినావు నువ్వు?
ఓలే పేరు, ఓలే పేరు, ఓలే పేరు.
ఓళ్ళు దొరకరమ్మా నిన్ను.
నీకు అగల ఓ దొరుకుకోమని
ఓళ్ళు దొరకరమ్మా నిన్ను, ఓళ్ళు దొరకచ్చారు.
అగదం కాదవా
ఆగు సార్, ఆగమ్మా, సార్ సార్ ఆడుతుంది కదా.
నువ్వు
బాధ.
ఇప్పటికైనా నిజం చెప్తే నీకు శిక్ష తగ్గుతుంది.
అమ్మా ఆగు, ఆగు, సార్ ఆడుతుంది, ఆగు.
పట్టిన కదా నేనైతే.
ఇప్పుడు నీ కొడుకు కాదు, చెల్లె కొడుకు కాదు, ఏం కాదు, ఆరుమూరులో ఎక్కించుకున్నావు అంతే కదా. బాబు ఎక్కడ అంటే ఎట్లా ఉండే అంటే ఎవరి దగ్గర ఎవరైనా అంటే తల్లిదండ్రులు తల్లి దగ్గర ఉన్నదాన్ని తీసుకొచ్చుకున్నావా లేకుంటే ఎట్లా?
తల్లి తల్లి ముంగడ పోతే ముంగడ కలుస్తాము, ఎత్తుకొని పో మరి అని అన్నది అంతే.
తల్లా?
ఆ.
ఆహా, ఓకే ఓకే, తల్లి నీకు అప్పగించింది అన్నట్టు.
అంటే మర ఆడనే దించేస్తా.
భయపడకు, నువ్వు భయపడకు.
ఉన్నది ఉన్నది చెప్పు, మొత్తం
బాబు వెళ్ళి అలా తల్లిదండ్రులకు అప్పగిస్తావు, నువ్వు భయపడకు కానీ నిజం చెప్పు.
మా అప్పగియండి, మాకేం అవసరం లేదు, మాకేం అవసరం లేదు.
మరి అవసరం లేదు. మరి ఇప్పుడు ఇందాక చెల్లె కొడుకు ఎందుకు అవన్నీ అబద్ధం ఎందుకమ్మా?
ఇక
ఇంతమంది నీ వల్ల వాళ్ళు వాళ్ళ ఇంటికి చేరుకోవాలి
మేము
ఇప్పుడు మేము ఇంటికి పోక
కదా,
దూరం పోవాలా, వరంగల్ పోవాలా?
లేట్ అయ్యి కూర్చున్నాం మీకోసం.
ప్రతి ఒక్కరికి లేట్ అవుతుంది.
పిల్లగాడు ఎవరు పిల్లగాడు?
అదే అది
అన్న
చెల్లె కొడుకు అన్న అన్న
ఇంకోసారి చెంప మీదకి వెళ్ళేస్తా, నాకరా చేస్తా.
అది కాదమ్మా, ప్రతి ఒక్కరికి నువ్వు టైం ఎంత వేస్ట్ చేస్తున్నావు.
పిల్లలు ఉంటే ఉంటలే.
నువ్వు అనవసరంగా బాబుని కిడ్నాప్ చేసి
సార్ ఇప్పుడు
ఏ కిట్న చేయలేదు అన్న.
మరి ఏడు తీసుకెళ్తున్నావు?
మా ఇక ఇంటికి కొనబోయి
ఆడిపోతే సైడ్ దాన్ని తొండలు ఏడుస్తుంది కొడుకు నీకు తెలియదు.
ఇంటికి కొనబోతే
ఏం చేస్తావు మరి? ఏం చేస్తావు?
అమ్ముకుంటావా?
కాదమ్మా, కాదు, మరి నీ కొడుకు కాదు, నీ ఎవరు కాదు, నువ్వు మరి ఎక్కడ పక్కన పోలీసు వాళ్ళకు ఉంటే పోలీస్ స్టేషన్లో అప్పగించాలా? ఇప్పుడు వాళ్ళకు డౌట్ వచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో అప్పగి.